తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గంలో భారీ వర్షం కురుస్తోంది. దీంతో కోరుకొండ సభ తరువాత సీఎం కాసేపు అక్కడే ఆగిపోవాల్సి వచ్చింది. హెలికాప్టర్ ఎగిరేందుకు వాతావరణం అనుకూలంగా లేకపోవడంతో జగన్ అక్కడి నుండి రాజమండ్రి విమానాశ్రయం వెళ్లారు. ప్రత్యేక విమానంలో కాసేపట్లో విశాఖపట్నం చేరుకుంటారు. అక్కడి నుండి ఇచ్చాపురం వెళ్లనున్నారు. ఆ సభ తరువాత గాజువాక సభకు హాజరు కానున్నారు. కోరుకొండ హెలిప్యాడ్ గ్రౌండ్ దగ్గర పరిస్థితి, జగన్ స్కెడ్యూల్లో మార్పులపై అప్డేట్స్ ని మా స్పెషల్ కరెస్పాండెంట్ సత్య అందిస్తారు.
ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున భారీ వర్షం నెలకొనడంతో ఎక్కడికక్కడ వాహనదారులు ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. ప్రస్తుతం అంటే నిన్నటి వరకు కూడా అంటే గంట క్రితం వరకు కూడా చాలా ఎండతాపంతో ఉన్నటువంటి పరిస్థితి నేపథ్యంలో ఒక్కసారిగా చల్లటి వాతావరణంతో కాస్త ఉపశమనం పొందారని చెప్పుకోవాలి. ప్రస్తుతం వర్షంలో వాహనదారులు తడుస్తున్నటువంటి పరిస్థితి అంటే చాలా అంటే ఎండతాపం దాదాపుగా రెండు నెలల నుంచి కూడా చాలా ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో ఈరోజు ఒక్కసారిగా మరోపక్క కోరుకొండ రాజానగరం నియోజకవర్గంలో ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి సభ ముగియగానే పెద్ద ఎత్తున వర్షం మొదలవడంతో స్థానికంగా ఉన్నటువంటి ఏదైతే వాహనదారులు కానివచ్చు కాస్త అక్కడికక్కడ నిలిచిపోయినటువంటి పరిస్థితి. పలు చోట్ల ఉరుములతో కూడినటువంటి పెద్ద ఎత్తున వర్షం పడుతుంది. మరోపక్క సీఎం ఏదైతే గాజువాక సంబంధించినటువంటి ఏదైతే సిద్ధం సభ ఉందో సభకు సంబంధించి ఇప్పటికే హెలిప్యాడ్ కూడా నిలిచిపోవడంతో రాజమండ్రి విమానాశ్రయం నుంచి ఆయన ప్రత్యేక విమానంలో వైజాగ్ బయలుదేరారు. ప్రస్తుతం సీఎం ప్రయాణించేటువంటి హెలికాప్టర్ కూడా ప్రస్తుతం ఏదైతే కోరుకొండల ఆ గ్రౌండ్లో ఉండిపోయినటువంటి పరిస్థితి. అప్పటికప్పుడు నిర్ణయం తీసుకుని పెద్ద ఎత్తున వర్షం పడడంతో ప్రత్యేక విమానంలో ఆయన వైజాగ్ బయలుదేరారు. ప్రస్తుతం ఎక్కడికక్కడ రోడ్లన్నీ కూడా నిండుకుండలా కనిపిస్తున్నటువంటి పరిస్థితి. నిన్నటి వరకు కూడా ఎండ తాపంతో చాలా అల్లాడిపోయినటువంటి పరిస్థితి నేపథ్యంలో ఈరోజు ఒక్కసారిగా వాతావరణం మారిపోయింది. రాజమండ్రి అలాగే రాజానగరం నియోజకవర్గంతో పాటు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో పలు చోట్ల మొత్తం కూడా రోడ్లన్నీ కూడా జలమయమయ్యి జన ప్రజలంతా కూడా కాస్త ఉపశమనం పొందినట్లుగా అయింది. కనపర్స శ్రీరామ్తో కలిసి సత్య టీవీ నైన్ రాజమండ్రి నుంచి.